Welcome to our channel. ఈరోజు మనము డిస్టిక్ ఆర్కియాలజీ మ్యూజియం వరంగల్లో ఉన్నాము. ఈ మ్యూజియంలో కాకతీయులకు సంబంధించినటువంటి కొన్ని కళాఖండాలు, శాతవాహనులకు సంబంధించినటువంటి కొన్ని కళాఖండాలు, రాష్ట్రకూటులకు సంబంధించినటువంటి కొన్ని కళాఖండాలు, మొత్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా, ఇటు ఖమ్మం జిల్లా ఈ పరిసర ప్రాంతాలలో లభించినటువంటి ఆ చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని ఆనవాళ్ళు అయితే ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ మ్యూజియాన్ని మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. పూర్తిగా ప్రతి ఒక్క విగ్రహాలని, వాటికి సంబంధించినటువంటి ఆ చరిత్రను కూడా మనం తెలుసుకోబోతున్నాము. రాండి వెళ్దాం.
ఈ warangal museum ఎక్కడుందంటే వరంగల్ నుండి హన్మకొండ వెళ్ళే దారిలో ఎంజిఎం వస్తుంది. ఈ ఎంజిఎం దాటిన తర్వాత మనం ఎడమవైపుకు తిరిగినట్లయితే greater Warangal municipal corporation office అయితే ఇక్కడ ఉంటుంది. ఈ ఆఫీస్ దగ్గర మనం రైట్ తీసుకొని అలాగే నేరుగా వెళ్ళినట్లయితే మనకు ఎడమ వైపున జిల్లా పురావస్తు ప్రదర్శనశాల వరంగల్ అనేది మనకు ఒక బోర్డు కనిపిస్తుంది. ఈ బోర్డు చూపించిన విధంగా ఇలా నేరుగా వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు ఒక చిన్న గల్లీ అయితే వస్తుంది. ఈ గల్లీ నుండి నేరుగా వెళ్తే మనం వరంగల్ మ్యూజియంకి అయితే చేరుకోవచ్చు.
సో ఇప్పటివరకు మనం ఆ మ్యూజియం బయట ఉన్నటువంటి ఆ కొన్ని శిల్పాలను అయితే చూసాము. ఇప్పుడు మ్యూజియం లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి ఈ లోపల ఇంకా ఎలాంటి వస్తువులు ఉన్నాయి, కాకతీయులకు సంబంధించినటువంటి వస్తువులు ఏమున్నాయి, ఆది మానవులకు సంబంధించినటువంటి వస్తువులు ఏమున్నాయి అన్నీ కూడా చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే టికెట్లు సంబంధించినటువంటి పట్టిక అయితే మనం చూస్తాము. చిల్డ్రన్స్కి సంబంధించి 10 రూపాయలు వాళ్ళకు టికెట్, అడల్ట్ అయితే 20 రూపాయలు. కెమెరా, మొబైల్ లాంటి వాటితోటి వీడియో తీసుకోవాలన్నా కానీ ఫొటోస్ తీసుకోవాలంటే 50 రూపాయలు. మొత్తం ఏదైనా వీడియో తీసుకోవాలంటే 200 రూపాయలు అయితే ఇక్కడ టికెట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. లోపలికి రాగానే ఇక్కడ మనం ఒకసారి రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే ఒక ఫోటో అయితే మనకు కనిపిస్తుంది. ఇది ఐనవోలుకు సంబంధించినటువంటి కాకతీయ కళాతోరణం, కీర్తి తోరణం అని కూడా అంటూ ఉంటారు. అప్పటి ఫోటో అది, చాలా పాత ఫోటో. ఇప్పుడు మనం చూడవచ్చు. ఇక్కడ ఉమ్మడి వరంగల్కి సంబంధించినటువంటి ఆ జిల్లా మ్యాప్ని అయితే ఇక్కడ మనకు ఇక్కడ ప్రదర్శించడం అయితే జరుగుతుంది. సో ఇలాగే మనం లోపలికి వచ్చినట్లయితే కొన్ని వస్తువులు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో మనం మ్యూజియం లోపలికి రాగానే మనకి ఇక్కడ పైన ఒక జీవ పరిణామానికి సంబంధించినటువంటి ఆ కాలానికి సంబంధించిన ఒక పట్టిక అయితే మనకు కనిపిస్తుంటుంది. ఆ జీవం ఏ విధంగా ఆవిర్భావం జరిగింది, ఆ ఆవిర్భావ క్రమంలో మానవుడు ఏ విధంగా రూపాంతరం చెందాడానికి సంబంధించినటువంటి కాలపట్టిక అయితే మనం ఇక్కడ చూడవచ్చు. వాటికి పక్కనే ఆదిమ మానవులు ఏ విధంగా జీవించేవారు, ఆ రాతి పరికరాలను ఏ విధంగా తయారు చేసుకునేవాళ్ళు, మంటను ఏ విధంగా తయారు చేశారు, వారు మంటతో ఏ విధంగా వాళ్ళు వేటాడేవాళ్ళు, వేటాడిన వాటిని ఏ విధంగా వాళ్ళు ప్రాసెస్ చేసుకునే వాళ్ళు, అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే వృక్ష శిలాజాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ వృక్ష శిలాజాలు 3 కోట్ల సంవత్సరాలకు చెందినటువంటి వృక్ష శిలాజాలుగా ఇక్కడ ఆ బోర్డు అయితే మనకు తెలియజేస్తుంది. వివిధ ప్రాంతాలలో దొరికినటువంటి వృక్ష శిలాజాలు ఇవన్నీ కూడా. అదేవిధంగా ఇలా పక్కకు రాగానే ఆదిమ మానవులు ఉపయోగించినటువంటి రాతి పరికరాలు ఇవన్నీ, రాతి ఆయుధాలు అని కూడా చెప్పుకోవచ్చు. రాతి గుడ్డలు వాళ్ళు ఏ విధంగా వాటిని ఉపయోగించారో కూడా మనకు ఇక్కడ ఒక పట్టిక లాంటివి ఇవన్నీ కూడా మనకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాయి. పాత రాతి యుగానికి సంబంధించినటువంటి రాళ్ళు ఇవన్నీ కూడా. అలాగే ఇలా ముందుకు వచ్చినట్లయితే సింగూరు ప్రాంతంలో లభించినటువంటి మైక్రోలిథిక్ టూల్స్ను అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మనకు పైన కూడా కొన్ని ఫొటోస్ అయితే కనిపిస్తున్నాయి. పాండవుల గుట్టలో కొన్ని లభించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కొన్ని ఏమంటారు పెయింటింగ్స్ ఇవన్నీ కూడా పాండవుల గుట్టలో దొరికిన కనుగొన్నటువంటి పెయింటింగ్స్. ఇటు పక్కన చూసుకున్నట్లయితే కుంతీదేవి గుట్ట పైన, అంటే మనం గత వీడియోలో చూసుకున్నాము, ఆ పైన ఉన్నటువంటి చిత్రం ఏదైతే ఉందో ఒక గద పట్టుకున్నటువంటి ఆ చిత్రం, మరో ఒక చిన్న ఆకృతిలో ఉన్నటువంటి అబ్బాయితో యుద్ధం చేస్తున్నటువంటి. ఇక్కడేమో మనము ఏమంటారు ఉత్పత్తి శాసనం, స్త్రీ ఉత్పత్తి శాసనం కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి శిల్పాల ఏమంటారు చిత్రాలన్నింటినీ కూడా మళ్ళీ ఇక్కడ వీళ్ళు ప్రదర్శించడం జరిగింది ఫోటోల రూపంలో. సో ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కొన్ని కుండలు, ఆదిమ మానవులు ఉపయోగించినటువంటి కుండ పెంకులు, వాటికి సంబంధించినటువంటి కొన్ని శిథిలాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. వివిధ ప్రాంతాలలో లభించినటువంటి కుండలు. ఇదేమో బృహత్శిలా యుగానికి సంబంధించినటువంటి కుండలు. సమాధులలో వాటిని వీటన్నిటిని కూడా ఖననం చేసినటువంటి కుండలు ఇవన్నీ కూడా. వీటిని మళ్ళీ వీళ్ళు బయటకు తీసి మళ్ళీ రీక్రియేట్ చేసినటువంటి అయితే చూడవచ్చు. ఇక్కడ ఇనుమును కరిగించడానికి ఉపయోగించినటువంటి కొన్ని వస్తువులను అయితే మనం చూస్తున్నాము. ఇనుము కరిగించి వాటితోటి ఇతర వస్తువులను తయారు చేసే దృశ్యాలు ఇవి. ఇక్కడ ఒకటి మనము నూరుడు గుంత బండ అంట ఇది. దీంట్లో ఏమైనా అంటే పిండి పదార్థాలు నూరుకోవడం కోసము లేదా ఎలాంటి వాటికి ఏదో దానికైనా ఉపయోగించుకునేవారు వారు. ఇక్కడ కొన్ని సమాధులలో బయటపడ్డటువంటి కుండలు ఇవి. ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ. మీరు కూడా రావాల్సిందే ఖచ్చితంగా, ఇలాంటివన్నీ కూడా చూడాల్సిందే. ఇక్కడ నవీన శిలా యుగానికి సంబంధించి కొన్ని పెంకులు అయితే కనబడుతున్నాయి.
ఇక్కడ చూసుకున్నట్లయితే బృహత్ శిలా యుగానికి యుగపు శవపేటిక అన్నమాట. ఇదేంటంటే రాతికే శవ ఏమంటారు వాటిని, శవపేటిక ఒక రాతికే ఒక రంధ్రం చేసి దాంట్లో శవాన్ని ఉంచి దానికి మూత వేసేటువంటి సందర్భంలో వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి కూడా చాలా అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మనం అనేకమైనవి కూడా చూడవచ్చు. ఇక్కడ కుండలు, కుండ పెంకులు కూడా చూడవచ్చు. ఇవన్నీ కూడా నవీన శిలాయుగకు సంబంధించినటువంటి కుండ పెంకులు. వివిధ ప్రాంతాలలో దొరికినటువంటి పెంకులన్నిటి కూడా ఇక్కడ తీసుకొచ్చి ప్రదర్శించడం జరుగుతుంది. ఇక్కడ పైన బృహత్ శిలాయుగపు సమాధి వద్ద గల నిలువురాయి అంట. ఇది నరసింహులపేట మండలం వరంగల్ డిస్టిక్లో ఉన్నటువంటి నిలువురాయి. ఇక్కడ దీని పక్కనే డాల్మిన్ సమాధి. ఈ డాల్మిన్ సమాధిని కూడా మనం చూడవచ్చు. ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఆ డాల్మిన్ సమాధి. వీటి కింద ఇక్కడ మనకు కొంచెం ఆసక్తికరంగా కనిపించేటువంటి ఒక కుండనైతే మనం చూడవచ్చు. వీటిపైన కొన్ని చిత్రాలు అయితే ఇక్కడ ఆది మానవుల కాలాలకు సంబంధించినటువంటి కుండల పైన మనం చూడవచ్చు. వీటిని ఏమంటారంటే త్రిరత్న గుర్తులను అయితే అంటారు వీటిని. ఇక్కడ పైన బ్రహ్మలిపిలో రాయబడిన మా అనే అక్షరం అంట. ఇక్కడ మనం ఇంగ్లీష్లో స్మాల్ are ఉంటుంది కదా, ఆ విధంగా ఉన్నది, అది మా అంట దాని అర్థము. ఇక్కడ పక్కన ఆయుధాలకు సంబంధించిన పెద్ద బంకూరు తవ్వకాలో లభించినటువంటి ఇనుప పనిముట్లు ఇవన్నీ కూడా. సో ఇలా అనేకమైనటువంటివి ఇక్కడ మనం వీటిని చూడవచ్చు. బృహత్శిల యుగానికి సంబంధించిన ఆ సమాధులకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను అయితే ఇక్కడ వీళ్ళు రాయడం జరిగింది. ఇక్కడ ఒకటి మానవ ఆకృతులు కలిగినటువంటి ఒక శిలనైతే మనం చూడవచ్చు. ఇది కూడా గుండాల మండలం ఖమ్మం జిల్లాలో దీన్ని కనుగొనడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా అక్కడ ఉన్నాయి. వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ కూడా వెళ్ళి చూడవచ్చు. ఇక్కడ మరికొన్ని మట్టి కుండలను అయితే చూడవచ్చు. అయితే ఇక్కడ పక్కన మనకు వరంగల్ జిల్లా, మన వరంగల్కి సమీపంలో ఉన్నటువంటి గీసుకొండలో జరిపినటువంటి తవ్వకాల్లో బయటపడ్డటువంటి కొన్ని మట్టితో చేసినటువంటి కొన్ని బొమ్మలను అయితే మనం చూస్తున్నాము. ఇక్కడ ఒకటి గుర్రం ఆకృతిలో కొన్ని ఉన్నవి, కొన్ని మనిషి బొమ్మలు ఇలాంటివి కొన్ని ఉన్నాయి చాలా. ఇక్కడేమో మట్టి పూసలతో చేసినటువంటి ఒక ఏమంటారు దండ, ఇది మట్టి పూసల దండ. ఇవన్నీ కూడా సాధారణంగా అయితే ఇవి అంటే ప్రాచుర్యంలో ఉన్నటువంటి అంశం ఏంటంటే శాతవాహనుల కాలంలో ఇవన్నీ కూడా వాడారని అయితే అంటూ ఉంటారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నల్గొండ ఏలేశ్వరం త్రవ్వకాల్లో లభించినటువంటి మరికొన్ని మట్టి బొమ్మలు అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఒక పాదముద్ర ఉన్నటువంటి ఒక మట్టి కుండ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇక్కడ ఏమో చెయ్యి ఉంది, ఇక్కడ ఒక ముఖం ఉంది. ఇలా బాడీకి అంటే మానవ ఆకృతిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మట్టి కుండలతో మట్టితో చేసినటువంటి శిల్పాలు ఇవన్నీ కూడా.
ఇక్కడ చూసుకున్నట్లయితే హన్మకొండకు సంబంధించినటువంటి ఒక పాత చిత్రాన్ని అయితే మనం చూడవచ్చు. చాలా అరుదైనటువంటి చిత్రం కూడా ఇది. హన్మకొండ కోట ద్వారం యొక్క శిల్పం. ఇది 10, 11వ శతాబ్దంలో ఉన్నటువంటి శిల్పం అది. ఇక్కడ కాకతీయుల వంశ వృక్షాన్ని అయితే మనం చూడవచ్చు. అంటే కాకతీయులలో వెన్నభూపతి ఇలా పేర్లు ఉంటాయి కదండి, గుండన, గుండన 1, గుండన 2 ఇలాంటివన్నీ. వీళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కాకతీయుల వంశవృక్షం, ఎంతమంది రాజులు పాలించారు, వీళ్ళందరి సంబంధించినటువంటి వాళ్ళ కాల పరిమితి కూడా ఇక్కడ మనకు రాయడం జరిగింది. కాకతీయుల అంతము ఇక్కడ ప్రతాపరుద్ర 2 తోటి ముగుస్తుంది. 1323లో కాకతీయుల కాలం ముగుస్తుంది. ఇక్కడ వాళ్ళ కిందనే ఇక్కడ మనము కొన్ని నాణెములు అయితే చూడవచ్చు. విద్దంక నాణెములు, వెండి నాణెములు, ఇలాంటి అంటే ఆ కాలంలో ఉపయోగించినటువంటి నాణాలు. ఇక్కడ శాతవాహనులకు సంబంధించినటువంటి నాణాలు చూడవచ్చు. వివిధ రకాల నాణాలు అన్నీ కూడా ఇక్కడ మనకు ప్రదర్శించడం జరుగుతుంది. రోమన్ నాణాలు అక్కెనపల్లి గ్రామంలో, అంటే ఆ వేరే దేశానికి సంబంధించిన రోమన్ దేశానికి సంబంధించిన నాణాలు కూడా మన దగ్గర దొరకడం చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి నాణాలు కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ పైన ఇది అగ్గలయ్య గుట్టకు సంబంధించినటువంటి ఏదైతే మనం ఇందాక మాట్లాడుకున్నామో అగ్గలయ్య గుట్టలో ఉన్నటువంటి జైన శిల్పాలు ఇవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ నంది విగ్రహం, ఇక్కడేమో నర్తకి విగ్రహం, ఇవేమో గణపురంలో మనం చూడవచ్చు. మనం గత వీడియోలో మనం తీసాము ఇది కూడా. ఇక్కడ కాకతీయుల కళాతోరణం, ఇలా రకరకాల విగ్రహాలు ఆనాటికి సంబంధించిన ఫోటోలు అయితే మనం ఇక్కడ అన్ని కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ ఇంకా మరికొన్ని నాణాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. విష్ణుకుండిలకు సంబంధించిన నాణాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇవి విష్ణుకుండిలకు సంబంధించినటువంటి నాణెములు, కాకతీయుల వెండి నాణాలు. సో ఈ విధంగా మనకు అనేకమైతే కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ మనం ఐనవోలుకు సంబంధించి ఒక తోరణం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకు కొంచెం ఆసక్తికరంగా కనిపించే ఒక ఆకృతి అయితే మనకు కనిపిస్తుంది. మానవ రూపంలో అయితే ఒక ఇనుముతోటి ఇది దీన్ని చేయడం జరిగింది. ఇది ఇటీవల కాలంలో చేసి ఉండొచ్చు బహుశా. అంటే మరీ కాకతీయుల ఆ కాలం అంత ప్రాచీనమైనది అయితే కాకపోవచ్చు. సో ఇక్కడ మనకు మరికొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. కాంసంతో చేసినటువంటి విగ్రహాలు, బ్రాంజ్ విగ్రహాలు ఇవన్నీ కూడా వివిధ ఆకృతులతో మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ లక్ష్మీ పార్వతులు, లక్ష్మీనారాయణ ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. వేణుగోపాల స్వామి, రుక్మిణి.
ఇక్కడేమో దీపలక్ష్మి అంట. ఆనాడు ఇలాంటి విగ్రహాలను చాలా విరివిగా వాడేవాళ్ళు. ఇక్కడ మనకు కొన్ని కూజా లాంటి ఆకృతులు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా కాంస్యంతో చేసినటువంటి విగ్రహాలు. ఇక్కడ తేలు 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 ఉంది, దీపం పక్కనే దీపం ఉంది. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఒక మనిషి ఆకృతి, ఒక మనిషి ఉన్నాడు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది ఒకటి ఏదేందో. ఇక్కడేమో చేప, రకరకాల బొమ్మలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎద్దు, గుర్రము, ఇక్కడ మళ్ళా నంది, ఏనుగు, ఇలాంటి అనేకమైనటువంటి రకాల విగ్రహాలన్నీ కూడా ఇక్కడ కాంస్యంతో చేయడం జరిగింది. ఇలాగే ఇటు ముందుకు వచ్చినట్లయితే మరికొన్ని కుండ పెంకులు అయితే మనకు కనిపిస్తున్నాయి. పిల్లల మర్రి దేవాలయం కూడా మనం చూడవచ్చు. నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పిల్లల మర్రి దేవాలయం 13వ శతాబ్దంలో కట్టినటువంటి దేవాలయం యొక్క ఫోటో మనం ఇక్కడ చూస్తున్నాము. దాని కిందనే మరికొన్ని కుండ శిథిలాలు అయితే కనిపిస్తున్నాయి. మరికొన్ని కుండలు అయితే ఇక్కడ మనం చూడవచ్చు. బృహత్ శిలాయుగానికి సంబంధించినటువంటి వారి సమాధులలో వెలికి తీసినటువంటి కుండ పెంకులు ఇవన్నీ కూడా. మట్టి పాత్రల యొక్క మట్టి పాత్రలు వారు ఉపయోగించినటువంటి అన్నిటిని కూడా చనిపోయిన వ్యక్తితో పాటే వాటిని ఖననం చేసేటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ రామప్ప దేవాలయానికి సంబంధించినటువంటి ఒక ఫోటో కనిపిస్తుంది. దాని కిందనే ఒక వింత ఆకృతిలో మనకు ఒకటైతే కనిపిస్తుంది. అది కాప్లెట్ అని అయితే ఇక్కడ రాసి ఉన్నది. మరి ఇది దేనికి సంబంధించిందో పూర్తిగా అయితే తెలియదు. ఇక్కడ మనకు ఒకటైతే కనిపిస్తుంది. లిపి పరిణామ క్రమం మొత్తం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అంటే తెలుగు భాష ఏ విధంగా ఆవిర్భావం చెందింది, లేదా వివిధ రకాల భాషల ఆ కాలంలో ఉన్నటువంటి బ్రహ్మలిపి కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా ఏ విధంగా పరిణామం చెందుకుంటూ వచ్చాయి అనేది కూడా ఇక్కడ చూడవచ్చు. కొన్ని ఇన్స్క్రిప్షన్స్ కూడా మనకి ఇలాంటి భాషల్లోనే మనకు కనిపిస్తూ ఉంటుంది. వీటి ఆధారంగా మనం వాటిని డీకోడ్ కూడా చేసే అవకాశం ఉంది. చాలా వరకు పరిశోధకులు అందరూ కూడా ఇలాంటి లిపి ఆధారంగానే వాటిని డీకోడ్ చేసి దాంట్లో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి పరిణామ క్రమం అయితే ఇది మనకు తెలియజేస్తుంది. ఇక్కడ పక్కన మనకు ఒకటైతే అంటే ఒక స్క్రిప్ట్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఇలాంటి అన్నీ కూడా ఇక్కడ ఈ మ్యూజియంకి వస్తే మనం చూడవచ్చు. ఇక్కడ ఆ కాలంలో ఉపయోగించినటువంటి కత్తులను అయితే మనం చూడవచ్చు. కత్తర్ అంటారు వీటిని కత్తర్ అంటారు. కొన్ని వివిధ విగ్రహాలలో కూడా మనకు ఇవి కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా కాకతీయుల విగ్రహాలు, శాతవాహన విగ్రహాలలో వాళ్ళు కట్టించినటువంటి ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి ఆ వీరగల్లుల్లో కూడా ఇవి మనం చూడవచ్చు. వివిధ రకాల ఆయుధాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి ఆయుధాలు.
చాలా పదునైనటువంటి ఆయుధాలు కూడా ఇక్కడ మనకు దర్శనం ఇస్తుంటాయి. ఇక్కడ మరో ఒక దాన్ని అయితే మనం చూడవచ్చు. కోడిపుంజు లాంటి ఆకారంలో చేసినటువంటి ఇనుముతో చేసినటువంటి ఒక ఆకారాన్ని అయితే మనం చూడవచ్చు. దీనికి పైనే ఆ డాలు, కత్తి, యుద్ధంలో ఉపయోగించేటువంటి డాలులు, కత్తులు అయితే ఇక్కడ మనకు ప్రదర్శించడం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి మ్యూజియంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ మరికొన్ని వస్తువులు అయితే కనిపిస్తున్నాయి. బీదర్ సామాగ్రి అని అయితే రాసి ఉంది. ఇవన్నీ కూడా బహుశా బీదర్ నుండి తెచ్చినటువంటి సామాగ్రి అయితే అయి ఉండవచ్చు. రకరకాలుగా అంటే ఛాయ్ తాగడానికి కానివ్వండి, పాన్లు వేసుకునేటువంటివి, ఇలా రకరకాల వస్తువులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇటు పక్కనే కాకతీయులు ఆ కాలంలో ఉపయోగించినటువంటి ఆయుధాలు, యుద్ధంలో ఉపయోగించినటువంటి ఆయుధాలను అయితే మనం చూడవచ్చు. ఇక్కడ మనకు ఒకటి పొడవైన ఆయుధం అయితే కనిపిస్తుంటుంది. ఇక్కడ ఈ ఆయుధం ఏదైతే ఉందో ఈ పొడవైన ఆయుధాన్ని గుర్రం మీద ఉన్నప్పుడు ఉపయోగించేవారు. యుద్ధంలో గుర్రం మీద ఉండి యుద్ధం చేసేటప్పుడు చాలా సులువుగా కింద ఉన్నటువంటి ఆ శత్రువుని చంపడానికి అనుకూలంగా ఇలాంటి పెద్ద పెద్ద ఆయుధాలను అయితే ఉపయోగించేవారు. ఇక్కడ స్త్రీ అలంకరణ చేసుకుంటున్నటువంటి మరొక చిత్రాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ శైవ భక్తులు కూడా మనం ఇలాంటి విగ్రహాలు మనం చాలా ఇక్కడ అంటే చిత్రాలు అయితే మనకు కనిపిస్తుంటాయి. కింద చూసుకున్నట్లయితే ఆనాటి ఆ కాలంలో ఉపయోగించినటువంటి ఆయుధాలు ఇవన్నీ కూడా.
ఇక్కడ గండ్రగొడ్డలు లాంటి ఒక ఆయుధాన్ని అయితే మనం చూస్తున్నాము. ఈ ఆయుధాలన్నీ కూడా అప్పట్లో సైనికులు వాడిన ఆయుధాలుగా మనం గుర్తించవచ్చు. ఇవి నిజాం కాలానికి కూడా చెంది ఉండవచ్చు, ఎందుకంటే కొంచెం అధునాతనంగా అయితే ఇవి కనిపిస్తున్నాయి కాబట్టి చాలా అద్భుతమైనటువంటి ఆయుధ సంపద అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇది మన చరిత్ర, మన సంస్కృతి. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చైనా నుండి తీసుకొచ్చినటువంటి పింగళి పాత్రలు అయితే మనం చూస్తున్నాము. వివిధ ఆకృతుల్లో వివిధ వస్తువులు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా చైనా నుండి తీసుకొచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పింగళి పాత్రల పైన డ్రాగన్ లాంటి చిహ్నాలు కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా రాసి ఉంది. ఇవన్నీ కూడా పింగళి పాత్రలని, ఇవి చైనా నుండి దిగుమతి చేసుకున్నటువంటి పాత్రలని, ఇవి నిజాం కాలానికి చెందినటువంటి పాత్రలుగా మనకు అయితే తెలుస్తుంది. ఇవన్నీ చూడొచ్చు, చాలా అద్భుతమైనటువంటి పాత్రలు ఇవన్నీ కూడా. ఎనామిల్ పాత్రలను కూడా అంటారు వీటిని, అంటే ఎనామిల్ తోటి చేసినటువంటి కొన్ని పాత్రలు ఇవి. ఇక్కడ పైన నిజాం కాలానికి చెందినటువంటి కొంతమంది అధికారుల ఫోటోలను అయితే మనం చూస్తున్నాము. వీళ్ళందరూ కూడా నిజాం కాలానికి చెందినటువంటి వారు. ఇక్కడ పక్కన మరొకరిని కూడా చూస్తున్నాము, రాజా బహదూర్ అని.
ఇతను కూడా నిజాం కాలానికి చెందినటువంటి మరో అధికారిగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరో వ్యక్తిని చూస్తున్నాము, హైదర్ నవాబ్. ఇక్కడ మనకు నెమలి వాహనంతో కూడినటువంటి ఒక విగ్రహాన్ని అయితే మనం చూస్తున్నాము. చాలా అద్భుతంగా అయితే ఈ విగ్రహం చెక్కబడింది. ఇక్కడ మరికొన్ని విగ్రహాలను అయితే మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మ్యూజియం బయట ఉన్నటువంటి మరికొన్ని విగ్రహాలు. అంటే మ్యూజియం లోపలనే కానీ ఇక్కడ ఒక పక్కకు అయితే ఎంట్రన్స్లో ఇక్కడ బాల్కనీలో పెట్టినటువంటి విగ్రహాలు. ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి విగ్రహాలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూసేది దీనిని రోలు అని అయితే అంటారు, అంటే ఇసురు రాయి కూడా అని కూడా అంటారు. ఇవి కొన్ని పెయింటింగ్స్ అన్నమాట ఇవి. ఇక్కడ మనము కొన్ని తలలు అయితే మనకు కనిపిస్తున్నాయి. వీటిలో కొన్ని దేవాలయాల ముంగట ఉన్నటువంటి ద్వారపాలకుల తలలు కూడా ఉన్నాయి. మరికొన్ని తలలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపించేటువంటి ప్రతి ఒక్క విగ్రహాలు కూడా వివిధ ప్రాంతాల నుండి తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచినటువంటి విగ్రహాలు. అంటే ఉమ్మడి వరంగల్, కరీంనగర్, నల్గొండ, ఇటు ఖమ్మం, ఇవన్నీ ఈ పరిసర ప్రాంతాల నుండి తీసుకొచ్చినటువంటి విగ్రహాలను ఇక్కడ భద్రపరిచి ఇలా ప్రదర్శనకు ఉంచడం జరుగుతుంది. ఈ వరంగల్ మ్యూజియంని మీరు కూడా తప్పకుండా చూడాలని తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి మన కాకతీయుల సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అన్ని వస్తువులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఇవి చూడాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది.